అందరికీ నమస్కారం. ఈ మధ్య ఆత్మవిశ్వాసం పెంచుకోవడంపై అనేక మంది మాట్లాడుతున్నారు. ఆత్మవిశ్వాసం ఉంటే ఆకాశమే హద్దు, ఆత్మవిశ్వాసం ఉంటే మార్కులు ర్యాంకులు గ్యారంటీ, ఆత్మవిశ్వాసం ఉంటే ఏ పనైనా చేయగలమనేది అందరూ చెప్తున్న మాట. వివేకానందుడి కాలం నుంచి ఇప్పటి వరకు చాలామంది వ్యక్తిత్వ వికాస నిపుణులు లేదా బోధకులు వీళ్ళందరూ చెప్తున్నారు. అయితే ఆత్మవిశ్వాసం అంత సులభంగా వస్తుందా? ఎవరో మాటలు వింటేనో లేదా వీడియోలు చూస్తేనో ఆత్మవిశ్వాసం పెరిగిపోతుందా? సాధ్యమేనా అన్నది ప్రశ్నించాల్సిన అవసరం ఉందండి. ఎందుకంటే నేను సైకాలజిస్టుగా, వ్యక్తిత్వ వికాస నిపుణుడుగా చెప్తున్నా, కేవలం మాటలతో ఆత్మవిశ్వాసం వచ్చే ప్రశ్నే లేదండి. దయచేసి ఇది అర్థం చేసుకోండి. మనం ఏదో ఒక వీడియో చూస్తేనో స్ఫూర్తిదాయకమైన మాటలు వింటేనో ఒక ఉత్సాహం కలుగుతాయి, సాధిద్దాం అనే. అదే గంటకో 2 గంటలకో తగ్గిపోతుంది, తుస్సుమంటుంది. ఇప్పుడు సినిమాలో చూస్తాం, సినిమాలో హీరో చేసినట్టు ఫైట్ చేయడానికి కుదురుతుంది? కుదరదండి. బయటకు వస్తేనే తుస్సుపోతాం, నీరసంగా ఇంటికి పోతాం. అందుకని ఆత్మవిశ్వాసం ఊరక రాదనే విషయాన్ని గుర్తిద్దాం. ఊరికైనా రాదండి అది. ఆత్మవిశ్వాసానికి ఒక పంచసూత్రాలు అవి ఉంటే తప్ప ఆత్మవిశ్వాసం పెరగదు. అంటే మానసిక రోగాలు రుగ్మతలో ఉండి వచ్చే ఆత్మవిశ్వాసం క్షీణిస్తే వాటికి మందులు ఉన్నాయండి. సహజ సిద్ధంగా ఆత్మవిశ్వాసం వేరు. దానికి మొదట దృఢమైన శరీరం ఉండాలి. అంటే ఒక సంక్షిప్తంగా చెప్తాను, దృఢమైన శరీరంలో ఆత్మవిశ్వాసం మొలకెత్తుతుంది, ప్రశాంతమైన మనసులో పెరుగుతుంది, జ్ఞానంతో పాటు బలపడుతుంది, నైపుణ్యాలు నేర్చుకుంటే విస్తరిస్తుంది, నిత్యం సాధన చేస్తే మన వెంట ఉంటుంది లేదా శాశ్వతమవుతుంది. ఈ విషయాన్ని గుర్తించి మొదట విద్యార్థులైనా యువకులైనా ఎవరైనా ఆత్మవిశ్వాసం ఎందుకు కావాలి, ఏ రంగంలో కావాలి? నువ్వు ఒక డ్రైవింగ్ నేర్చుకుంటావా, మార్కులు సాధిస్తావా, క్రీడల్లో గొప్పవాడు అవుతావా, లేదా నువ్వు అనుకున్నది ఏదైనా రాజకీయాల్లోనే ఏ రంగమైనా ఆత్మవిశ్వాసం ఎవ్వరికి కావాలన్నా ముందు శారీరకంగా దృఢంగా ఉండండి. శరీరం ఎప్పుడైతే దృఢంగా ఉంటుందో హార్మోన్ల సమతుల్యత ఉంటుంది. మనకు ధైర్యం, విశ్వాసం, నమ్మకం లేదా బలహీనతలు అన్నింటికీ కారణం హార్మోన్లు. రసాయనిక చర్యల బట్టి మనసు మారుతూ ఉంటుంది. దృఢమైన శరీరంలో బలమైన మనసు ఉంటుంది. ఆ బలమైన మనసు ప్రశాంతంగా ఉండగలిగితే మంచి నిద్ర ఇవన్నీ తీసుకుంటే అది పెరుగుతుంది, ఆత్మవిశ్వాసం పెరుగుతుంది. తర్వాత జ్ఞానం ఉండాలండి.
జ్ఞానమే లేకపోతే ఆత్మవిశ్వాసం లేదు. పాము ఉంది, పామును చూస్తే పట్టుకునే అదేమి చేయదు అనేది తెలిస్తే మనం ఉంటాం. లేదా దీంట్లో విషం ఉంటుంది, దీంట్లో విషం ఉండదు, ఇది ఎలా ఆ జ్ఞానం ఉండాలి. ఆ జ్ఞానం తర్వాత నైపుణ్యం ఉండాలి. ఎవరైనా ఇప్పుడు డ్రైవర్ ఉన్నాడు, ధైర్యంగా అంటే అతనికి డ్రైవింగ్ పట్ల జ్ఞానం లేకుండా లేదా అది నడిపే నైపుణ్యం లేకపోతే ఎలా చేస్తాడు? అందుకని నైపుణ్యం తప్పనిసరి ఉండాలి. అయితే సాధన లేకపోతే ఏది కూడా సాధ్యం కాదు, సాధన చేయాలి. కాబట్టి విద్యార్థులను, యువకులను ప్రోత్సహించే వాళ్ళు ఈ చిన్న విషయాలను కూడా చెప్తే బాగుంటుంది. ధైర్యం తెచ్చుకోండి అని చెప్పడం కాదు, ధైర్యానికి మూలాలు ఎక్కడున్నాయి, ధైర్యాన్ని ఎలా తెచ్చుకుంటావు, ఆత్మవిశ్వాసాన్ని ఎలా పెంచుకుంటావో శాస్త్రీయంగా చెప్పగలిగితే విద్యార్థులు కానీ యువకులు కానీ సాధారణ ప్రజలకు కానీ ఉపయోగం ఉంటుంది. అలాగే కేవలం మాటలు విని మరుసటి రోజు నేను ఉత్సాహంగా లేదు అంటే నీలో ఏముందో చూడు. శారీరకంగా దృఢంగా లేవా, మానసికంగా బలహీనంగా ఉన్నావా, భయము, ఆందోళన లాంటివి ఏమైనా సమస్యలు ఉన్నాయా, పెంపక లోపం ఉందా, పరిసరాల పరిస్థితులు ఉన్నాయా, గమనించి సరిదిద్దుకుంటే ఆత్మవిశ్వాసం వికసిస్తుంది, బలపడుతుంది, దృఢపడుతుంది, నీ వెంట నిరంతరం కొనసాగుతుందన్న విషయాన్ని విద్యార్థులు, యువత కూడా గుర్తించాలి. వివేకవంతులు భవిష్యత్తులో చెప్పేటప్పుడు ఈ అంశాలు కూడా జోడించి చెప్తే పరిపూర్ణత వస్తుందన్నది నా విశ్వాసం, నమ్మకం. నా మాటలు మీకు నచ్చాయని భావిస్తూ సెలవు తీసుకుంటాను. నమస్కారం.